PRAJAA TV Telugu news.
అవసరం ఏమున్నది?
ర్యాష్గా ఏం మాట్లాడలేదు సార్ మేము.
ఆడవాళ్ళతో మాట్లాడితే అవసరం ఏమున్నది? ఇప్పుడు మన సొంత ఊరోళ్ళే కదా మందే, మీరు ఎవరో తెలుసు, అవునా కదా?
నేనేం మాట్లాడాను సార్? నేనేం మాట్లాడాను సార్?
మీది ప్రొఫెషనల్, మీది
హలో
ప్రొఫెషనల్ సార్, ఇప్పుడు నాలుగో నెల జరగతే నాలుగో నెల ఈఎంఐ కట్టాలి
అన్నా చెప్పనా?
అది సంతకం పెట్టిన బలవంతం చేసింది వాళ్ళ దగ్గర.
కదా. బలవంతం ఎవరితో బలవంతం చేయలేదు.
మీరు కాదులేండి, మీరు బలవంతం చేసే అవసరం ఏమున్నది చెప్పండి మీరు.
సరే సరే, నేను ఇప్పుడు ఇప్పుడే చేసే నీకు ఫోన్ చేశాను నేను.
ఈ నాలుగో నెల జరగకపోతే పర్లేదండి, మేము మిమ్మల్ని ఏం మాట్లాడడానికి మాకు రైట్స్ ఉండవు. నాలుగో నెల జరుగుతుంది ఇది.
కాదు సార్, కరెక్టే కాదు, నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు మీ వల్ల మేము మా జాబ్ పోతుంది.
ఇప్పుడు మీరు ఎంత రఫ్గా
ఇప్పుడు
సరే నేను చేస్తాను మళ్ళీ ఇంకోసారి.
మాట్లాడుతున్నారో ఓకే, నేను ఒప్పుకుంటా. మీరు ఎంత యాష్గా మాట్లాడే అవసరం ఏమున్నది మీరు చెప్పండి.
ఎంతసేపు లాక్కేస్తాను లాక్కేస్తాను అంటూ ఉంటాడు. లాస్ట్ ఫైనల్లో ఉంటే క్యాష్గా తాళం వేస్తాను, ఎంతసేపు తాళం వేస్తాను, బయటకి బట్టలన్నీ బయట పెట్టుకోండి, తాళం వేసేసి బయట పెట్టుకోండి వస్తువులన్నీ.
తాళం వేశారు కదా.
మీరేం రేపు అదే సార్ రేపు కడతాను సార్, నేను రేపు కడతానన్నా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లా. ఎంతసేపు లాక్కేస్తాము లాక్కేస్తాము, అట్టే రేపు వచ్చి తీస్తాము మీరు కట్టినప్పుడు అని చెప్తున్నారు. మాకు 7 years period ఇచ్చారు మామూలుగా మాకు కట్టమని. నేను ఆ రోజు కూడా హరి సార్ మాకు ఇప్పించిన సార్తో నేనేం చెప్పాను, సార్ మీరు 5వ తేదీ పేమెంట్ అంటున్నారు, ఆ రోజు జరగదు. నేను చెప్పా ఆ రోజు కూడా, 5వ తేదీ పేమెంట్ ఇవ్వలేము సార్ మేము, మాకు టైం ఇవ్వండి, మాకు చెక్ కూడా మేము ఇవ్వలేము, ఎందుకంటే ఆ టైంకి బౌన్స్ అయిపోతుంది. ఆ రోజు నేను సార్ని అడిగి ఆ రోజు మా ఆఫీస్లో మాట్లాడి ఆ టైం ప్రకారం అయితే నేను కడతాను సార్ నేను, లేకపోతే నేను నాకు వద్దని చెప్పాను. సార్ సరేలేమ్మా అట్టే ఒకటి చేద్దాము అన్నాడు హరి సారు. అప్పటి నుంచి మేము కడతానే ఉన్నాం, 5 years నుంచి కంటిన్యూగా కడతానే ఉన్నాం. ఒక్కోసారి 3 years 3 months కూడా మేము ఒకేసారి పేమెంట్ కట్టునున్నాం. ఇప్పుడు మాకు నోటీసు ఏమి ఇవ్వకుండా లాకేసేసి ఇంతసేపు బయట ఉండమని, బయట ఉండండి బయట ఉండండి అంటాడు. అదే కాక ఖాళీ పేపర్ అది తీసుకొని వచ్చి 5 star అని చెప్పి సంతకం పెట్టమంటున్నాడు. ఎన్నిసార్లు పెట్ట సంతకం నేను ఎందుకు పెట్టాలి, ఖాళీ పేపర్లో నేను పెట్టను సార్ అన్న. 2 సార్లు వచ్చి సంతకం పెట్టు సంతకం పెట్టు అన్నాడు. నేను పెట్టలా, నేను పెట్టను సార్, నేను ఎందుకు పెడతాను, కావాలంటే మీరు సార్తో మాట్లాడండి అని చెప్పాను నేను. దానికి అరుస్తా ఉన్నాడు ఇందాక నుంచి ర్యాష్గా మాట్లాడుతానే. దీనికి ఎవరు కోట ఎస్ఐ గారు, జిల్లా కలెక్టర్ గారు మాకు ఈ విషయంలో మాకు స్పందించి మాకు ఈ సమస్యను పరిష్కారం చేయాలి.
చెప్పేదా? నాకు కాళ్ళు బాగలేదు, షుగరు పేషెంట్ని నేను. మొన్ననే హార్ట్ అటాక్ వచ్చింది. నేనే బాధలు పడలేను. లోన్ తీసుకున్నారు, కడతానే ఉండారు. ఈ విధంగా ఊరికూరికే వచ్చి మిట్టక నెట్టేస్తాము అంటున్నారు సార్. అదంటేనే నాకు బాధ.
నేను ఇవ్వాల్సింది కొంచెం సార్, కొంచెం. దానికోసం మమ్మల్ని ఇబ్బంది, ఆడవాళ్ళు ఉన్నప్పుడు వచ్చేది ఇబ్బంది పెట్టేది, ఆడవాళ్ళు ఉన్నప్పుడు వచ్చేది ఇబ్బంది పెట్టేది వీళ్ళు. ఇది న్యాయం కాదు సార్, న్యాయం చేయండి సార్ మీరు. ఏది న్యాయమో చెప్పండి.
2 నెలలు ఓకే, 3 నెలలు.
ఆ కోట ఎస్ఐ గారు, కలెక్టర్ గారు స్పందించి మాకు న్యాయం చేయండి సార్. ఆడవాళ్ళం సార్ మేము.